Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. క్షయవ్యాధిని రెండు వేల ముప్పై నాటికి పూర్తిగా నిర్మూలించడమే లక్ష్యం, డాక్టర్ ఎన్ వసుంధర. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని నేడు గురువారం తూర్పుగోదావరి జిల్లా Leprosy AIDS T B Control Officer Doctor N Vasundhara ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని వార్డులను సందర్శించి క్షయ వ్యాధిగ్రస్తులకు అందుతున్న చికిత్స గురించి రోగులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని టీబీ విభాగంలో టీబీ వ్యాధిగ్రస్తులకు పోషకాహార బుట్టలు అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎన్ వసుంధర మాట్లాడుతూ క్షయ వ్యాధిని రెండు వేల ముప్పై నాటికి పూర్తిగా నిర్మూలించడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని, అందులో భాగంగా ఇంటెన్సిఫైడ్ టీబీ ముక్త్ భారత్ అభియాన్ పేరుతో వంద రోజుల కార్యక్రమానికి వైద్యారోగ్య శాఖ శ్రీకారం చుట్టిందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా టీబీ ఇంటెన్సిఫైడ్ క్యాంపు జరుగుతుందని, లక్షణాలు ఉన్నవారు కళ్ల పరీక్షలు, ఎక్స్రేలు చేయించుకోవాలని సూచించారు. టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా టీబీ రహిత గ్రామాలుగా తీర్చిదిద్దడానికి క్షయ వ్యాధిగ్రస్తులకు పోషకాహార బుట్టలు అందించడానికి దాతలు ముందుకు రావాలని, నిక్షయమిత్రగా చేరాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో T B supervisor R Pothuraju, Ratnakumari, D P S Lakshmi Sundari, doctor Harika, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Yes. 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 T B हरेगा, टीबी हरेगा, टीबी हरेगा, टीबी हरेगा. Yes. Yes.
నమస్కారం అండి. నా పేరు doctor Vasundhara, District Leprosy AIDS and T B Control Officer, East గోదావరిగా పనిచేస్తున్నాను ఈ జిల్లాలోని. మనము నేషనల్ టీబీ కంట్రోల్ ప్రోగ్రాం ద్వారా మన ప్రతి మన జిల్లాలోని ప్రతి సంవత్సరం కూడా సుమారుగా రెండు వేల టీబీ కేసులు ఆ, నమోదు అవుతున్నాయండి, both private and public sectors అనుగుణంగా. అలాగే మరి టీబీ కేసుల కోసం ఉచితంగా స్క్రీనింగ్, ఉచితంగా టెస్ట్లు, డయాగ్నోసిస్, అలాగే ట్రీట్మెంట్, ట్రీట్మెంట్ తర్వాత post treatment follow up, post treatment follow up ఇచ్చేటప్పుడే కూడా మరి గవర్నమెంట్ వారు పేషెంట్ల కోసం ఎన్పివై అనే పద్ధతి ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రతి టీబీ పేషెంట్కి కూడా వెయ్యి రూపాయల చొప్పున ట్రీట్మెంట్ ఉన్న ప్రతి నెలలోనూ కూడా పేషెంట్కి సప్ న్యూట్రిషనల్ సపోర్ట్ కింద డబ్బులు కూడా వేయడం జరుగుతుంది. మరి ఇంతే కాకోకుండా ఇప్పుడు ఇంటెన్సివ్ కేస్ ఫైండింగ్ అనే వినూత్నమైన పద్ధతి ద్వారా మన ఏరియాస్లో అంటే sub centre wise, P H C wise, జిల్లా పరంగా కూడా చూసుకుంటే మనకి టోటల్గా మన పంతొమ్మిది లక్షల ఇరవై లక్షల చిలుకు ఈస్ట్ గోదావరి జిల్లాలోని సుమారుగా మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల చిలుకు వల్నరబుల్ పాపులేషన్ని ఐడెంటిఫై చేయడం జరిగిందండి. వల్నరబుల్ పాపులేషన్ అంటే అతి ముఖ్యంగా టీబీ ఎక్కువగా ప్రోన్ అయ్యే పాపులేషన్ వీళ్ళు. ఈ ప్రోన్ పాపులేషన్లో ఎలా తీసుకుంటామంటే వల్నరబిలిటీకి డయాబెటిక్ పేషెంట్స్ కానీ, ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పేషెంట్స్ కానీ, హైపర్ టెన్షన్తో ఉన్న పేషెంట్స్ కానీ, more than sixty years age అంటే ఓల్డ్ ఏజ్ ఉన్న పేషెంట్స్ ఉన్న పాపులేషన్ కానీ, లో బిఎంఐ లో బిఎంఐ అంటే మనకు బరువు, ఎత్తుకు తగ్గ బరువు, వయసుకు తగ్గ బరువు లేని వాళ్ళు లో బిఎంఐలో ఉంటారండి. వీళ్ళు కానీ పాస్ట్ టీ టీబీ హిస్టరీ ఉండి వాళ్ళ కాంటాక్ట్స్ కానీ, పాస్ట్ టీబీలో మళ్ళీ మళ్ళీ టీబీ వచ్చే రికరెన్స్ టీబీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రికరెంట్ టీబీ కేసెస్ని స్క్రీన్ అవుట్ చేసుకొని, అలాగే ఇవే కాకోకుండా కాంగ్లోమరేట్ సెట్టింగ్స్ అనే ఒక మాట ఉందండి. కాంగ్లోమరేట్ సెట్టింగ్స్ అంటే ఇప్పుడు వలస వచ్చిన పనికి వచ్చి వలస వచ్చే వాళ్ళు ఉంటారు, అలాగే కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఉంటారు, అలాగే మరి చిన్న చిన్న కంపెనీలు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లోని కంపెనీస్ వాళ్ళు ఉంటారు, ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళు ఉంటారు, ఆర్ఫనేజ్ హోమ్ ఉంటారు. ఇటువంటి కాంగ్లోమరేట్ సెట్టింగ్స్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఈ వల్నరబుల్ పాపులేషన్లోని మనం మ్యాప్ చేసుకుని ఉన్నాము. పేషెంట్స్కి మరి ఫుడ్ బాస్కెట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అండి. మన గవర్నమెంట్ వారు ఎన్పివై ద్వారా డీబీటీలోని డబ్బులు వేసినా కూడా దాతలు ఎవరైతే ఉంటారో, దాతలు అంటే not only giving food baskets అండి, నిక్షయ మిత్ర అనే వినూత్నమైన అతి మంచి కార్యక్రమాన్ని మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి ఇంట్రడ్యూస్ చేశారండి. ఈ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి సైకలాజికల్గా సపోర్ట్ ఉండాలి. అండ్ వాళ్ళ డే టు డే లైఫ్లోని వాళ్ళకి ఎన్నో ఆస్పెక్ట్స్లో గ్యాప్స్ ఉంటాయి, వాటిని ఐడెంటిఫై చేసుకొని continue throughout the treatment వాళ్ళకి మెంటల్గా, సైకలాజికల్గా అన్ని రకాలుగా సపోర్ట్గా నిలిచి వాడికి ట్రీట్మెంట్ బయటకు వచ్చి సక్సెస్ అయ్యేదాకా సపోర్ట్ ఇవ్వడం కోసం నిక్షయ మిత్ర అనే కార్యక్రమాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ నిక్షయ మిత్రాలు ఏంటంటే పేషెంట్ ఎవరైతే ఉంటారో వారిని అడాప్ట్ చేసుకుంటారండి. అడాప్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి కంటిన్యూస్గా మందులు వేసుకుంటున్నాడా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తున్నాయా, గవర్నమెంట్ పరంగా అందాల్సిన డీబీటీలు వాళ్ళకి అందుతున్నాయా లేదా, ఇంకా వేరే ఇతరత్ర స్టిగ్మా ఏమైనా ఫీల్ అవుతున్నాడా, సరిపోతుందా ఆ డబ్బు సరిపోతుందా లేదా, బయట ఏమైనా టెస్టులు చేయించుకోవడానికి ఇంకా ఎక్స్ట్రా అవసరాలు ఏమైనా ఉన్నాయా. ఇవే కాకోకుండా మరి వెయ్యి రూపాయలే గవర్నమెంట్ ఇస్తారు, అది that is a good amount, but still ఇంకా పేషెంట్కి నీడ్కి సరిపడే ఇంకా అవసరం ఉంటే తన తన వంతు సాయంగా ఫుడ్ బాస్కెట్స్ కూడా ఆ, ఆ పేషెంట్కి ఇచ్చి సపోర్ట్ చేసి మొత్తానికి పేషెంట్ని సక్సెస్ఫుల్గా ట్రీట్మెంట్ అవుట్కమ్ ఇచ్చి సక్సెస్ రేట్ ఇవ్వడానికి తీసుకెళ్లే కార్యక్రమమే ఈ నిక్షయమిత్ర కార్యక్రమం అండి. అలా నిక్షయమిత్రాలని ఈ ఇంటెన్సివ్ కేస్ ఫైండింగ్ కార్యక్రమంలో అతి ముఖ్యమైన డ్రైవ్గా తీసుకొని పేషెంట్స్ అందరికీ కూడా నిక్షయమిత్రాలని ఐడెంటిఫై చేసి రిజిస్టర్ చేసి వాళ్ళకి అటాచ్ చేయడము, ఫుడ్ బాస్కెట్లు డిస్ట్రిబ్యూట్ చేయడము, ఈ కార్యక్రమాలన్నీ సక్సెస్ఫుల్గా చేస్తూ ఆ, మన జిల్లా నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు మనం సక్సెస్ రేట్ని ఇవ్వగలుగుతున్నామండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.